ఇంత శ్రావ్యమైన కచేరీ అయిన తర్వాత మాటలు వినడానికి ఎవరికి ఓపిక ఉండదు. మా చెల్లెలైనప్పటికీ నేను చెల్లెలుగా కాకుండా ఒక కళాకారునిగా ఎంత నేను ఎంత శ్లాఘించినా కూడా అది సరిపోదు. అందుకనే అన్నారు ఆవిడకి ఆల్రెడీ గాన కోకిల ఇచ్చేశారు, ఇంకా ఏమైనా అసలు ఎంతకంటే మంచివి ఏమైనా చూడాలి, అయితే దానిపైన చూడాలి. మా చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మీరందరికీ ఇంత ఇంతసేపు కూర్చొని విన్నందుకు మీకందరికీ అభినందనలు తెలుపుతూ.
కృష్ణయ్య గారు చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం ఒక భక్తి పారవశ్యంతో విన్నాము. ఇప్పుడు ఇంకా చెప్పడానికి ఏం లేదు, అన్నీ వినేసి ఆనందపడుతున్న సమయంలో. కానీ ఒక్క సంఘటన చెప్తాను. ఇది ఆవిడకి, మీకు, నాకు అందరికీ సంబంధించిన సంఘటన. పంతొమ్మిది వందల ఎనభైలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మొట్టమొదటిసారి ఈ అన్నమయ్య కీర్తనలకి ట్యూన్ చేయించే ప్రయత్నం మొదలుపెట్టారు. అంతకుముందు ఈ కీర్తన మనం ఎవరం వెళ్ళ, జో అచ్యుతానంద తప్ప, అది కూడా సినిమాలో పాట మాత్రమే. ఆ బాలక వీరి గురువుగారు శ్రీదేవి గురువుగారు బాలకృష్ణ ప్రసాద్, శోభారాజు, శ్రీనివాసులు శెట్టి గారిని కామెంటేటరు, వాళ్ళతో ట్యూన్ చేస్తున్నప్పుడు రాత్రి పదకొండు గంటలకి అయిపోయింది. వెళ్ళిపోతున్నప్పుడు సడన్గా అక్కడ ఏదో ప్రస్తావన వచ్చింది. ఏమిటంటే ఈ అన్నమాచార్య కీర్తనలు కొండ మీద భాండాగారంలో దొరికిన తర్వాత బా చాలా కాలం ఉంచేశారు అక్కడ. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు వాటిని భాషను పరిష్కరించారు. అంటే ఆ తెలుగు ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం సంగతి తెలుగు అన్నమాట అది. వాటికి నొటేషన్స్ చేసింది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. కానీ వారు తిరుపతిలో ఉండరు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి గౌరవం దక్కాలని గౌరవం అంతా దక్కింది ప్రభుత్వ పరంగా. కానీ అనంతకృష్ణ శర్మ గారికి ఆ గౌరవం దక్కలేదు అన్న ప్రస్తావన అక్కడ వచ్చింది. వస్తే ఇది ఆయన మరొకసారి ఏమిటి అని అడిగి తెలుసుకున్నారు. తెల్లారి ఐదు గంటలకు ఆయన బెంగళూరు వెళ్ళాలి ప్రసాద్ గారు వేరే పని మీద. వెంటనే వెళ్ళి పడుకున్న పడుకున్నప్పుడు నిద్ర పట్ల లెవెన్ థర్టీకి ఆయన నిద్ర లేచి ట్రెజర్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కోశాధికారికి ఫోన్ చేశారు. నువ్వు అర్జెంటుగా ట్రెజరీ ఓపెన్ చేసి నేను చెప్పిన పనులు చేయి. ఏమిటంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిని మనం తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసులుగా నియమిస్తున్నట్టుగా ఒక నియామక పత్రం తయారు చేయాలి. ఒకటి సైటేషన్ అనమాట. రెండు, వారికి హారంలాగా మెడలో వేస్తారు ఆస్థాన విద్వాంసులకు వేసేది ఒక మా దాన్ని ఏమంటారు మాడ, అది తయారు చేయాలి, రెడీ చేయాలి. మూడు, కళ్యాణ లడ్డు ఒకటి రెడీ చేయాలి. నాలుగు, శేషవస్త్రం ఒకటి రెడీ చేయాలి. ఐదు గంటలకల్లా ఇవన్నీ సిద్ధంగా ఉండాలి నాకు. అంటే ఆ డిప్యూటీ ఈఓ ట్రెజరర్ మాట్లాడుకుని మళ్ళీ ఈయనకి ఫోన్ చేసి, సెల్ ఫోన్ లేవు కదా, ల్యాండ్ లైన్ ఫోను, సార్ దేవస్థానం యొక్క తీర్మానం లేదు, లేకుండా ఇవన్నీ చే చేయడం కరెక్ట్ కాదు సార్ అన్న. నేను చెప్తున్నాను, బాధ్యత నాది, ఐదు గంటలకు రెడీగా ఉండాలి, నో ఆర్గ్యుమెంట్, పెట్టే ఫోను. ఐదు గంటలకల్లా అన్నీ వచ్చేసాయి. కారులో ఇవి తీసుకుని పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన భార్య బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరు వెళ్ళి తొమ్మిది గంటలు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి ఇంటికి వెళ్ళారు. వెళ్ళేసరికి ఆయన పరిస్థితి ఏంటంటే మంచం మీద ఉన్నాడు, లేవలేడు, కళ్ళు తెరవలేడు ఆయన. అసలు ఏ ఏ స్థితి ఎవరు వచ్చినా గుర్తుపట్టే పరిస్థితి లేదు. అలాంటప్పుడు ఈయన వెళ్ళి నేను ఈవో టీటీడీ అంటే కొడుకు వెళ్ళి చెప్పాడు, నాన్నగారు దేవస్థానం నుంచి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వచ్చారు అని. మెల్లగా ఆయన కళ్ళు తెరిచాడు. ఈయన, అయ్యా మిమ్మల్ని దేవస్థానం విద్వాంసులుగా మేము నియమిస్తున్నామంటూ మెడలో హారం వేశారు, వారికి నియామక పత్రం ఇచ్చారు. ఆయన ఏమి చోట్ల కళ్యాణ లడ్డు చేతిలో పెట్టగానే కళ్ళు తెరిచి ఇప్పుడు కరుణించావా స్వామి అన్నాడు ఆయన. కళ్ళమ్మ నీళ్ళు కారిపోతున్నాయి ఆయనకి. శర్మగారి మాట లేదు, కరుణించావా స్వామి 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 అంటున్నారు. పిల్లలు చెప్పారు, ఆయన ఇంకేం మాట్లాడలేరండి. నమస్కారం పెట్టి వచ్చేసారు. తెల్లని మర్నాడు పొద్దున పేపర్లో చక్కటి ఫోటో అది వచ్చింది. ఆహా, మనం వెళ్ళి వారికి సన్మానం చేసాం, ఆస్థాన విద్వాంసులు నియమించాం అని చూస్తే వారు కన్ను మూసారు. ఆ తెల్లారు స్వామి యొక్క శక్తి ఎంతటిది! ఆ అన్నమాచార్య కీర్తనల కారణంగా ఇవాళ శ్రీదేవి మన ముందున్నారు. అన్నమాచార్య కీర్తనల కారణంగా మనం తన్మయత్వంతో అవన్నీ విని ఆనందంలో మనం పారవశ్యం చెందాం. ఆ అన్నమాచార్య కీర్తనల కారణంగా కృష్ణయ్య గారు కార్యక్రమం ఏర్పాటు చేసి మనందరినీ ఇక్కడ కలిపారు. అన్నమాచార్య కీర్తనలకి ఎవరు కారకుడు? భక్తి, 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 శ్రీనివాసుడి భక్తి మాత్రమే కారణము. ఆ భక్తికి మాత్రమే పీవీఆర్కే ప్రసాద్ గారు అంత ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధైర్యంగా వెళ్ళి చేయడానికి కారణమైంది. తర్వాత బోర్డు మీటింగ్ జరిగితే అన్నీ రాటిఫై చేశారు, ఎవరు ప్రశ్న వేయలేదు. కారణం స్వామి శక్తి. అదృష్టవంతులం కదా మనం ఇవాళ ఈ కార్యక్రమం విన్నాం, తరించాం, సంతోషం. ఆమె.
ఇప్పుడు మన వ్యవస్థాపకులు వైవి కృష్ణయ్య గారు శ్రీదేవి గారిని గౌరవిస్తారు.
మన ఫౌండర్ ఇన్స్పిరేషనల్ మెంబర్ పుర-, ప్రొఫెసర్ పురంధర్ గారు ఎన్ బాలాజీ గారిని సత్కరిస్తారు. ప్రముఖ సంగీత విద్వాంసులు సాహిత్యవేత్త శ్రీ బుర్రా సోమయాజులు గారు శ్రీమతి ఎన్ ఉమాదేవి గారు. ఇప్పుడు మన వ్యవస్థాపకులు వైవి కృష్ణయ్య గారు ఒక నిమిషం మాట్లాడతారు.
ఇందాకే మా మార్గదర్శకులు కేవీ సుబ్రహ్మణ్యం అన్నగారు సెలవు ఇచ్చారు. నిన్న రాత్రి ఈ టైంకి అసలు ఇవాళ ఈ ప్రోగ్రాము మేడం గారు పాడతారా పాడరా అనే ధర్మ సందేహం వచ్చి తెల్లవారులు స్థానిక దేవతలైనటువంటి శారదా అమ్మవారికి, తర్వాత స్వా మన పక్కన శివాలయంలో ఉన్న శంకరాచార్య స్వామివారికి, గణపతి స్వామికి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారికి, పద్మావతి గారికి తెల్లవారులు దండం పెట్టుకుని ఎట్లా గడుస్తుందిరా ఈ గండం అని అనుకున్నాను. మధ్యాహ్నం మూడు గంటలకి వారు బయలుదేరేటప్పుడు కొంచెం పర్వాలేదండి నిన్నటి మీద అన్నారు. ఏదో కొంచెం పర్వాలేదంటే కొంచెం హోప్ ఉందేమో, కుర్చీలో కూర్చొని పాడతారేమో అని అనుకున్నాను. మరి ఇంతమంది దేవతల్ని ప్రార్థించిన తర్వాత మనం వాళ్ళందరూ కూడా తథాస్తు అని కరుణించి వారికి శారీరక శక్తిని ఇచ్చి మంచి గాత్రాన్ని ఇచ్చి పాడించారు. చాలా ఆనందంగా ఉంది. నేను ఒక నెల రోజుల పాటు హాయిగా నిద్రపోవచ్చు. అట్లాగే నా నాకు ఈ ప్రోగ్రాము మొదటి మొదటి నుంచి రెండు వేల నాలుగులో కోనేరు లక్ష్మయ్య కాలేజీలో అర్ధరాత్రి పదకొండు గంటలకి ఇటు అన్న వెంకటేశ్వర స్వామి గారు గట్టిగా ఆవహించేశారు, అన్ని మంత్రములు ఇందే అన్నట్టు ఏం చేయాలరా అన్నయ్య అని చెప్పి క్యాంపస్ ప్లేస్మెంట్ అంతా అయిపోయి రాత్రి పదకొండున్నరకి క్యాంపస్లో భోజనం చేసిన తర్వాత నాలుగు అడుగులు వేస్తూ విన్నవించుకుంటే మా అన్న ఒక చిన్న సలహా చెప్పాడు. ఓ పది పన్నెండు మంది భక్తుల్ని వాళ్ళ భుజం మీద తట్టు, మన పని అయిపోతుంది అని అన్నారు. సరే కదా అని చెప్పి మొట్టమొదటిసారి చేశాము. ఎలాగో మొదలుపెట్టాం కదా, సప్తగిరీశుడు, ఏడుకొండలు, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏడు సార్లు చేద్దామని చెప్పి నన్ను ముందుకు తోశారు. నేనన్నాను, నేను హెచ్ఆర్ ఫంక్షన్లో ఉన్నవాడిని, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నాకు లేనిపోని చెడ్డ పేరు వస్తుందని అంటే, నీకు సంకల్ప బలం ఉన్నంత మటుకు, స్వామివారి ఆశీస్సులు ఉన్నంత మటుకు నీకు ఎటువంటి చెడ్డ పేరు రాదు అన్నారు. ఆ పరంగా ఏడు సార్లు చేసి ఆపుదాం అనుకున్నాము. కానీ స్వామివారి మటుకు వదలటం లేదు. విడివరాదంతైనా వెర్రివాడనైనా నీకు అని చెప్పి ఆయన ఇంకా చేస్తూనే ఉండరా అబ్బాయి అన్నాడు. ఇది hyderabad మహానగరంలో మేము చేసినటువంటి ఎనిమిదో సంకీర్తన యజ్ఞము. ఇక్కడే కాకుండా విజయవాడలో కూడా మూడు పర్యాయాలు చేశాము. hyderabad లో చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో అన్నమయ్య పదాలతో తిరుమల యాత్ర అని చెప్పి వ్యాఖ్యాన అన్నమాచార్యుల వారు కడప నుంచి కొండ మీదకి వెళ్తున్నప్పుడు వారికి కలిగిన అనుభూతి, ఆ అనుభూతి తగ్గట్టుగా వారు రాసిన కీర్తన, ఆ కీర్తనకి సంబంధించిన వ్యాఖ్యానం చెప్పించి శ్రీదేవి మేడం గారితో చేశాము. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో శ్రీవారి సేవలు అని చెప్పి స్వామివారికి నిత్యోత్సవ పక్షోత్సవ, మాసోత్సవ, మినీ బ్రహ్మోత్సవాలు, పెద్ద బ్రహ్మోత్సవాల్లో జరిగే వివిధ సేవల్లో ఆణిముత్యాలు లాంటి సేవలు ఎన్నుకొని ఆ కీర్తనలకు సంబంధించిన వ్యాఖ్యానంతో కూడా ఇదే శ్రీదేవి గారి మేడంతో కూడా చేశాము. అట్లాగే రెండు వేల పదమూడవ సంవత్సరంలో వీరి గురువులైనటువంటి అందరికీ అన్నమయ్య అన్నయ్య అన్నమయ్య అన్నయ్య అనే ప్రీతిపాత్రులైనటువంటి శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు శ్రీదేవి గారి మేడంతో కుషాయిగూడ వెంకటేశ్వర స్వామిలో ధనుర్మాసంలో ఆండాళ్ సంకీర్తన వైభోగం అని కూడా చేశాము. మాకు ఇట్లా సంకీర్తన కార్యక్రమాలు వివిధ కాన్సెప్టులతో చేయాలని ఉంది. ఇది మా ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు. స్వామి భక్తుల్లో కనుక ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళు రెండు అడుగులు వేస్తే మేము కూడా రెండు అడుగులు వేసి ఇటువంటి సంకీర్తన కార్యక్రమాలు చేసి తరించి మిమ్మల్ని తరింప చేయాలని మా ఆశ. ఇంతటితో నా అధిక ప్రసంగం సమాప్తం చేస్తున్నాను. చక్కటి సహ గొంతుతో పాడి మనందరినీ ఓలలాడించి వెన్నముద్ద కృష్ణుడు పాట లాంటి పాటలు పాడి మనం కొన్నాళ్ల పాటు మళ్ళీ ఎప్పుడా ఇటువంటి అన్నమయ్య సంకీర్తన కార్యక్రమం పెడతారు ఫలానా వాళ్ళు అని ఎదురు చూసేంత ఇదిగా ఇవాళ జో లాలిపాటల్లాగా ఆద్యంతము బాగా సాగింది. ధన్యవాదాలు. ఇంతటి మంచి చక్కటి అవకాశము, వేదిక ఇవన్నీ ఇచ్చినటువంటి సంగ శృంగేరి శంకరమఠం నల్లకుంట శాఖాధిపతి కె కృష్ణారావు గారికి, ఆఫీసు శాఖాధిపతి అయినటువంటి సునీల్ కుమార్ గారికి, ఇతర ఆఫీసు సిబ్బందికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఎప్పుడు అడిగినా కూడా పాపం వారు అయ్యా మీరు వచ్చి చేసుకుంటూనే ఉండండి ప్రోగ్రాంలు, మీకేం ఇబ్బంది లేకుండా మేము చేస్తామంటున్నారు. వారికి కూడా మరొకసారికి కృష్ణారావు గారికి, వారి యాజమాన్య సిబ్బందికి అందరికీ స్వామివారి సమక్షంలో మా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.